అందరికీ నమస్కారం. నా పేరు మిరియాల సురేఖ. ఈరోజు అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం సందర్భంగా మా మన్నూరు సచివాలయ పరిధిలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులను సన్మానించుకోవడం జరిగింది. కార్మికుల కష్టం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. కార్మికులు లేకపోతే మనమంతా ఎంత కష్టపడతామో ఒకసారి ఆలోచించాలి. మనం కొనే ప్రతి వస్తువు కార్మికుడి కష్టాన్ని బట్టే వస్తూ ఉంది. చిన్న గుండు సూది దగ్గర నుంచి పెద్ద మిషనరీస్ వరకు ప్రతి ఒక్క దాని వెనుక కార్మికుల కష్టం ఎంతగానో ఉంది. ఇంకొక విషయం ఏంటంటే, కరోనా సమయంలో ముఖ్యంగా మనమంతా కరోనాతో భయపడి అందరం ఇళ్లలోనే ఉన్నాం. కానీ పారిశుద్ధ్య కార్మికులు మన కోసం, మన ఆరోగ్యం కోసం, మన చుట్టుపక్కల ఉన్న పరిసరాల కోసం, పరిసరాల పరిశుభ్రత కోసం వాళ్ళు వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మనందరి కోసం అప్పుడు ఎంతగానో పోరాటం చేశారు. ఆ పోరాట పటిమను మేము ఎన్నటికీ మరవలేము. ఇటువంటి కార్మికుల దినోత్సవాల రోజునైనా వాళ్ళ ఏడాది పొడవున కష్టం మనం ఒకసారి గుర్తించి వాళ్ళని సన్మానించుకోవడం మన బాధ్యతగా తీసుకోవాలి. ఈ వీళ్ళ కష్టాన్ని గురించి మనం భావితరాలకు కూడా తెలియజేయాలి. అటువంటప్పుడే ఎటువంటి అసమానతలు లేకుండా ప్రతి ఒక్కరి పట్ల గౌరవ భావంతో మెలుగుతారని చెప్పి ఆకాంక్షిస్తూ, ప్రపంచంలో ఉన్న కార్మికులందరికీ కూడా కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.